నిన్నటి నుంచి మేము లెటర్ల మీద లెటర్లు పెడుతున్నాము. ఇప్పుడు సాయంత్రం 6 గంటల తర్వాత అందరూ వెళ్ళిపోవాలి కదా. నియోజకవర్గం మొత్తం టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వాళ్ళ మనుషులు ప్రతి గ్రామంలో ఇళ్ళలో పోయి బెదిరిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ అందరు వెళ్ళిపోవాలి కదా సార్. మొత్తం బాల్కా సుమను, ఎర్రబెల్లి దయాకరు, పువ్వాడ అజయ్, శ్రీమతి లింగ, మొత్తం కొప్పుల ఈశ్వరు మొత్తం ఇక్కడనే ఉన్నారు. వాళ్ళ మనుషులు ఊరికి 100 మంది పెట్టిండ్రు. బయట వాళ్ళు ఉండకూడదు కదా. ఎందుకు మరి ఏం చేస్తారు పోలీసులు? ఏం చేస్తున్నారు? సెంట్రల్ పోలీస్ ఉంది, పోలీసు స్టేట్ పోలీస్ ఉంది. మీరు ఊర్లలో పోయి మొత్తం బయట వాళ్ళందరినీ బయటకు వెళ్ళగొట్టాలి కదా. మరి ఈ ప్రశాంత వాతావరణం లేకపోతే రేపు ఎట్లా ప్రశాంత వాతావరణం ఎన్నికలు జరగాలన్నా మీరు వాళ్ళు గుండాయిజం చేసి రౌడీజం చేసి మొత్తం అన్ని గ్రామాలకు వెళ్ళి పొద్దు నుంచి ఏంది ఇది ఎట్లా?
అసలు ముఖ్యమంత్రి దొంగ అయినాక ఏముంటుందా?
ఇప్పుడు మేము రేపు ఎన్నికలు జరగాలి, గెలుపు ప్రజలు తీర్పిస్తారు.
కళ్ళ ఊపిస్తలేవు.
కానీ వీళ్ళు బెదిరించి భయపెట్టించి ఇప్పుడు మా లీడర్లందరూ ఫోన్ చేసి నువ్వు ఊరు వదిలిపెట్టిపోవు అని చెప్పి పోలీసులు ఒక సిఐ ఫోన్ చేసినంట. నేను పేరు చెప్పదలుచుకోలేదు. మునుగోడు మండలంలో ఒక సిఐ గారు ఫోన్ చేసి వెతుకుతున్నాడు మా లీడర్ కోసం. నువ్వు ఊరు వదిలిపెట్టిపోకపోతే నిన్ను అరెస్ట్ చేసి మొత్తం బైండ్ ఓవర్ చేస్తామంటున్నంట. మా చౌటుపల్లి కాడనేమో మా ఇంకో లీడర్ ఫోన్ చేసి సర్పంచ్ కొడుకు ఫోన్ చేస్తే నన్ను రావద్దంటారు, ఊర్లోకి వస్తే ఊరంతా వన్ సైడ్ చేస్తా అని చెప్పేసి అక్కడ బెదిరిస్తున్నారు సార్. నేను ఊర్లో లేను, బయట ఉంటున్నా, దాచుకున్నా దగ్గర అంటుండు. మీరు ఎలా కొడతారా? మమ్మల్ని ఎలా కొట్టమంటారా?
ఇప్పుడు ఒక బాధ్యత
మీరు ఇవాళ ఒక నిమిషం, గంట సేపట్ల మీరు పోలీస్ బలగాలన్నీ మొత్తం ఊళ్ళలో దిగి గంట సేపట్ల వాళ్ళని ఇక్కడ ఉన్న outside leaders TRS వాళ్ళని, ఎమ్మెల్యే, మంత్రుల్ని, వాళ్ళ మనుషుల్ని, టీఆర్ఎస్ గుండాలని బయట నుంచి వచ్చిన అందరిని బయటకు వెళ్ళగొట్టాలి మీరు ఇప్పుడు గంట సేపట్లో కూడా. లేకపోతే మేము
సార్ ఒక మాట పిలిపిస్తే ఏ ఊరు ఆ ఊరు మేమే
మీరు చేయకుండా చెప్పండి, మీతో కాకపోతే చెప్పండి, ఒక నిమిషం, మీతో కాకపోతే చెప్పండి.
చిన్న రిక్వెస్ట్ సార్.
మేము మా మనుషులు మేము కూడా ఒక సైనికుల్లాగా బీజేపీ కార్యకర్తలందరూ సైనికుల్లాగా పనిచేసి వాళ్ళని బయటికి తరిమి కొడతాం. మీరు పంపిస్తారా లేదా బయటికి? ప్రతి గ్రామంలో మొత్తం నియోజకవర్గంలో ఎస్పీ గారు ఏమంటారు, ఏ ఊర్లో ఉన్నాయని చెప్పని అంటారు. 10,000 కాడ ఈటల రాజేందర్ మీద ఈటల రాజేందర్ కొట్టి మా పల్లె రాజేశ్వరరెడ్డి చెవు కట్టు కట్టుకున్నాడు. దెబ్బతిన్నదేమో మా కార్యకర్తలు, మా గన్మెను, మా పిఏలు.
మేము పట్టిస్తాం, నదన పట్టిస్తుంది, మేము పట్టిస్తాం.
అరే ఇది ఎక్కడ అన్యాయం అండి?